హలో వ్యూయర్స్, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో ఒక చాలా useful and important information share చేస్తున్నా. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీరు ఎప్పుడైనా మీ మొబైల్ పోగొట్టుకున్నారా, లేక మీ మొబైల్ ఎవరైనా కొట్టేశారా? నేను చెప్పే ఈ 3 simple steps follow అయితే మీ మొబైల్ మీకు దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫస్ట్ స్టెప్ వచ్చి, మీ మొబైల్లో లాస్ట్గా వాడిన మొబైల్ నంబర్ ఏదైతే ఉందో అదే నంబర్ మీద కొత్త సిమ్ అయితే తీసుకోవాలి. సిమ్ తీసుకున్న 24 నుంచి 48 గంటల్లో ఇది కొత్త సిమ్ అయితే యాక్టివేట్ అయిపోతుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చి, మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి అయితే మీరు వెళ్ళి మీ మొబైల్ మిస్ అయిందని ఒక కంప్లైంట్ అయితే ఇవ్వాలి. పోలీస్ వాళ్ళు మీ కంప్లైంట్ అయితే తీసుకుంటారు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత అయితే వాళ్ళు మీ డీటెయిల్స్, IMEI number ఇంకా మిగతా డీటెయిల్స్ CEIR పోర్టల్లో రిజిస్టర్ చేస్తారు. ఈ CEIR portal central government స్పెషల్గా మొబైల్ ఫోన్స్ రికవరీ కోసమే ఇంట్రడ్యూస్ చేశారు. ఈ పోర్టల్ వల్ల చాలా ఈజీగా అయితే మన మొబైల్స్ అయితే తొందరగా దొరికిపోతాయి. అది ఎలాగో చెప్తాను, వీడియోని కంప్లీట్గా చూడండి. పోలీస్ వాళ్ళు మన డీటెయిల్స్ అండ్ IMEI number CEIR పోర్టల్లో రిజిస్టర్ చేసి పెట్టడం వల్ల మన మొబైల్లో ఎవరైనా వేరే సిమ్ వేసి యూజ్ చేసినప్పుడు వాళ్ళ మొబైల్ నంబర్ పోర్టల్లో రిజిస్టర్ చేసిన మన నంబర్కి మెసేజ్ లాగా వస్తుంది. అండ్ సేమ్ మెసేజ్ పోలీస్ వాళ్ళకి కూడా అలర్ట్ లాగా వెళ్తుంది. మనకి మెసేజ్ వచ్చిన వెంటనే మనం పోలీస్ వాళ్ళని అయితే అప్రోచ్ అవ్వాలి. అప్పుడు పోలీస్ వాళ్ళు వాళ్ళ పద్ధతిలో ఎవరైతే మన మొబైల్ యూజ్ చేస్తున్నారో వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మన మొబైల్ రికవరీలో అయితే హెల్ప్ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.